యేసు అద్భుతాలు చేసే ప్రభువు. మన ప్రభువైన యేసు అద్భుతాలు చేసే దేవుడు. ఆయన చేసిన అద్భుతాలు కేవలం కథలు కాదు, ఆయన ప్రేమకు, అపారమైన శక్తికి నిదర్శనం. మొదటిగా అద్భుతాలకు ఆధారం. యేసు అద్భుతములు చేసెను, ఆయన మహిమను బయలుపరిచెను. అందుకు ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. యోహాను సువార్త రెండో అధ్యాయం పదకొండో వచనం. రెండోదిగా నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. యోహాను సువార్త రెండో అధ్యాయం ఏడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు. కనాను పెండ్లిలో అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు. మూడోదిగా ఐదు వేల మందికి ఆహారం ఇచ్చాడు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. కేవలం ఐదు రొట్టెలు రెండు చేపలతో మహా అద్భుతం చేశాడు. నాలుగోదిగా పుట్టు గుడ్డివాని కళ్లను తెరిచాడు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం నుండి ఏడో వచనం వరకు. ఏ మానవ వైద్యం చేయలేని పనిని ఒక్క మాటతో చేశాడు. ఐదోదిగా మృతుడైన లాజరును తిరిగి లేపాడు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై మూడో వచనం నుండి నలభై నాలుగో వచనం వరకు. మరణంపై తనకు ఉన్న అధికారమేంటో ఆయన చూపించాడు. మీ జీవితంలో కూడా అద్భుతం కావాలా? యేసుక్రీస్తు నిన్న, నేడు, నిత్యము ఏకరీతిగా ఉన్నాడు. హెబ్రీయులకు పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం. అనారోగ్యంపై, ఆర్థిక సమస్యలపై లేదా విసిగిపోయిన జీవితంపై అద్భుతం చేయడానికి ఆయన శక్తిమంతుడు. విశ్వాసంతో ఆయనను ఆశ్రయించడమే. ఆమేన్.